నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. ఆంజనేయ స్వామి రామలక్ష్మణుల యొక్క కుశల వార్తను చెప్పాడు. ఆమె కూడా బ్రతికి ఉంటే భద్రముల బడయవచ్చు అని నిశ్చయించుకున్నది. ఆ విధంగా ఆ సీతారాములు ఇద్దరూ ఎప్పటికైనా కలుస్తారు అని వార్త ఆమెను సంతోషపరిచిందన్నమాట. ఆంజనేయ స్వామి చెప్పిన వార్త అది. ఇప్పుడు తరువాత విషయం ఏమిటంటే, తయా సమాగతే తస్మిన్ ప్రీతిరుత్పాదితాద్భుత పరస్పరేణ చాలాపం విశ్వస్తౌ తౌ ప్రచక్రతుః. అంటే ఈ ఆంజనేయ స్వామి శ్రీరాముని యొక్క దూతగా ఆమె నమ్మకం కలుగు చేసిందనమాట, నమ్మకం ఏర్పరచుకున్నది. వాళ్ళిద్దరూ కూడా పరస్పరము విశ్వాసంతో మరి సంభాషించడానికి మొదలుపెట్టారు. తస్యాస్తద్వచనం శ్రుత్వా హనుమాన్ హరియూతపః. ఆంజనేయ స్వామి సీతమ్మ చెప్పినటువంటి మాటలను విని సీతాయాః శోకదీనాయాః సమీపం ఉపచక్రమే, శోకంతో దుఃఖంతో దీనురాలైనటువంటి ఆ సీతమ్మ యొక్క సమీపంకి చేరుతూ ఉన్నాడనమాట. చేరడానికి ప్రారంభించాడు. ఒక ఉదుటున రాలేదు, మెల్లమెల్లగా వస్తూ ఉన్నాడు అన్నమాట. యథా యథా సమీపం సహ హనుమానుపసర్పతి. ఆ హనుమంతుడు ఎప్పుడైతే ఎప్పుడైతే సమీపంగా చేరుతూ ఉన్నాడో తథా తథా రావణం సా తం సీతా పరిశంకతే. అతడు ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ సీతమ్మ ఇతడు రావణుడు, రావణుడై ఉంటాడు అని శంకించిందన్నమాట. అహో దిగ్దుష్కృతమిదం కథితం హి యదస్య మే రూపాంతరముపాగమ్య సయేవాయం హి రావణః.
ఇతడు ఆంజనేయుడు వానరుడు అనుకొని నేను జరిగిందంతా కూడా చెప్పాను, ఇతడు రావణుడు అని రూపాంతరం ఉపాగమ్య మరొక రూపాన్ని పొంది ఇటు వచ్చినాడు అని నేను పొరపాటు చేశాను అని అంటూ ఉందన్నమాట, అనుకుంటూ ఉంది ఆవిడ. తామశోకస్య శాఖాంస విముక్త్వా శోకకర్షిత. ఎప్పుడైతే ఆమెకు అనుమానం కలిగిందో వెంటనే అశోక చెట్టు యొక్క కొమ్మను మరి పట్టుకొని ఉన్నది కదా ఆమె, మరి విముక్త ఆ కొమ్మను పట్టుకోవడాన్ని వదిలి తస్యామేవానవద్యాంగి కరణ్యాం సముపావిశత్. నిలబడి ఉంటే, పట్టుకొని ఉంటే నిలబడి ఉంటుంది. ఎప్పుడైతే ఆ పట్టు విడిచిందో వెంటనే అక్కడే భూమి పైన కూర్చుండిపోయిందన్నమాట సీతమ్మ. హనుమానపి దుఃఖార్తాం తాం దృష్ట్వా భయమోహితాం. భయముతో మోహితురాలైనటువంటి ఆ సీతమ్మను చూశాడు ఆంజనేయ స్వామి. అవందత మహాబాహు తతస్తాం జనకాత్మజాం. ఆమె దగ్గరకు వెళ్ళి నమస్కరించాడన్నమాట. సాచైనం భయవిత్రస్త భూయో నైవాభ్యుదైక్షత. ఇతడు ఎప్పుడైతే నమస్కారం చేశాడో ఇంకా భయపడిందన్నమాట ఆమె. మళ్ళా ఆమెను అతడు అతని వైపు తిరిగి చూడనే లేదు అంటూ ఉన్నాడు. తం దృష్ట్వా వందమానంతు సీతా శశి నిపాననాం అబ్రవీ దీర్ఘముచ్ఛ్వస్య వానరం మధురస్వర. ఆ సీతమ్మ అతన్ని చూచి మరి వందమానం తం అంటే నమస్కరించుతున్నటువంటి అతన్ని చూచి అబ్రవీ దీర్ఘముచ్ఛ్వస్య ఒక దీర్ఘంగా నిట్టూర్చే విధంగా అనింది. ఏ విధంగా అంటుంది? వానరం మధురస్వర, తీయటి మాటలతో అంటూ ఉందన్నమాట. మయా ప్రవిష్టో మాయా మాయాం ప్రవిష్టో మాయావి యది త్వం రావణ స్వయం. మాయారూపమును ధరించినటువంటి మాయావి నీవు అని రావణునితో అనింది. నీవు రావణుడివి అంటూ ఉంది. ఉత్పాదయసి మే భూయ సంతాపం తన్న శోభనం. మరలా నా దగ్గరకు వచ్చి నాకు ఇంకా బాధను రెట్టింపు చేస్తూ ఉన్నావు, ఆ విధంగా చేయడం మంచిది కాదు అన్నదనమాట. స్వం పరిత్యజ్య రూపం యః పరివ్రాజక రూపధృత్ జనస్థానే మయా దృష్ట త్వం సయేవాసి రావణ. రావణ రూపాన్ని వదిలిపెట్టి సన్యాసి రూపాన్ని ధరించి ఆ జనస్థానం దండకారణ్యానికి వచ్చి నన్ను అపహరించావే, అది నాకు గుర్తుకు వస్తూ ఉంది అని అంది. ఉపవాస కృశాం దీనాం కామరూప నిశాచర.
సంతాపయసి మాం భూయః సంతప్తాం తన్న శోభనం అనింది. అథవా నైతదైవం హి యన్మయా పరిశంకితం మనసో హి మమ ప్రీతి ఉత్పన్నా తవ దర్శనాత్. మరి ఇంకా ఏమంటుందంటే, నిన్ను చూస్తే నాకేదో కొద్దిగా ఆ నమ్మకం కలుగుతూ ఉంది, నువ్వు రావణుడు కాకపోవచ్చు, ఎందుకంటే నిన్ను చూస్తూ ఉంటే నాకు ప్రీతిని కలుగు చేస్తుందన్నమాట నీ దర్శనం. యది రామస్య దూతస్త్వం ఆగతో భద్రమస్తుతే. నిజంగా నీవు రాముని యొక్క దూతవైతే నీకు మంగళమగుగాక. పృచ్ఛామి త్వాం హరిశ్రేష్ఠ ప్రియా రామకథా హి మే. ఆ రామకథ అంటే నాకు ఎంతో ఇష్టము, ఆ రామకథను చెప్పు అనిందన్నమాట. గుణాన్ రామస్య కథయ ప్రియస్య మమ వానరా. నా ప్రియుడైనటువంటి ఆ రామచంద్రుని యొక్క కథను చెప్పు అని అడిగిందన్నమాట. చిత్తం హరసి మే సౌమ్య నదీకూలం యథారయః. ఆ విధంగా నది ఒడ్డున నదీ ప్రవాహం ఎక్కువైతే ఆ ఒడ్డున ఒరుసుకుపోయినట్లుగా, కొట్టుకుపోయినట్లుగా ఇప్పుడు ఆ రాముని యొక్క గుణగణాలను నాకు చెప్పి నా సంతాపాన్ని పోగొట్టగలవు అని. అహో స్వప్నస్య సుఖత యాహమేవం చిరాహృత ప్రేషితం నామ పశ్యామి రాఘవేణ వనౌకసం. అంటే ఈ స్వప్నం ఎంత సుఖంగా ఉంది, నేను అంటే కలగానే అనుకుంటూ ఉంది, నేను అపహరింపబడి చాలా కాలమైంది, ఇంతకాలమునకు శ్రీరాముడు దూతగా పంపిన వానుణ్ణి నేను ప్రత్యక్షముగా చూచుచున్నాను అని అనుకునిందనమాట. స్వప్నేపి యద్యహం వీరం రాఘవం సహ లక్ష్మణం పశ్యేయం నావసీదేయం స్వప్నోపి మత్ మమ మత్సరి అన్నమాట. కలలోనైనా లక్ష్మణునితో కూడి వీరుడైన శ్రీరాముడు నాకు కనపడి ఉన్నచో నా బాధంతా తొలగిపోయి ఉండేది ఎప్పుడో. కానీ స్వప్నంలో కూడా ఆ స్వామి దర్శనం నాకు కనపడలేదు. ఎందుకు కనపడలేదంటే స్వప్నం ఎప్పుడు వస్తుంది? నిద్రపోతే వస్తుంది. ఆ రామచంద్రుడినే కలవరిస్తూ ఉన్నటువంటి ఆమెకు నిద్ర లేదు కాబట్టి స్వప్నం వచ్చే అవకాశం కూడా లేదు అని చెప్పడం అన్నమాట. కిం ను స్యాత్ చిత్తమోహోయం భవేద్వా గతిస్వీయం ఉన్మాదజో వికారో వా స్యాదయం మృగతృష్ణిక అన్నమాట. ఇది ఈ చిత్తభ్రమ లేక ప్రకోపమా, వాత ప్రకోపమా అని కూడా ఆమె అనుకున్నది. ఇత్యేవం బహుధా సీత సంప్రదార్య బలాబలం. ఈ విధంగా అనేక విధాలుగా తన యొక్క బలాబలాలను నిర్ణయించుకొని అంటే రాముడా కాదా అనే విషయం. రక్షసాం కామరూపత్వాత్, ఈ రావణుడు మరి కామరూపుడు కదా, మేనే తం రాక్షసాధిపం, అతన్ని రావణుడే అని అనుకున్నదన్నమాట. ఏతాం బుద్ధిం తదా కృత్వా సీతా సా తను మధ్యమాం న ప్రతివ్యాజహారాత వానరం జనకాత్మజ. ఇతడు రావణుడే అని ఎప్పుడైతే ఆంజనేయ స్వామిని చూసి అనుకున్నదో మరి ఇంకా ఆంజనేయ స్వామితో మాట్లాడడం మానేసిందన్నమాట. సీతాయాశ్చింతితం బుద్ధ్వా హనుమాన్ మారుతాత్మజ శ్రోతానుకూలై వచనై తదా తాం సంప్రహరయత్. మరి మధురవచనములతో ఆమెను సంతోషపరుస్తూ ఉన్నాడు. ఏమని మధురవచనాలు ఏమిటి? ఆ శ్రీరామచంద్రుని యొక్క గుణగణాల గురించి చెప్పడం ప్రారంభించాడన్నమాట. ఆదిత్య ఇవ తేజస్వి, ఆ శ్రీరామచంద్రుడు సూర్యునిలాగా గొప్ప తేజోవంతుడు. లోకకాంత శశీయత, లోకకాంతుడు అంటే జనాలకందరికీ ఆహ్లాదాన్ని కలుగు చేసేటటువంటి చంద్రుడన్నమాట. ఈ విధంగా పొగుడుతూ ఉన్నాడన్నమాట ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రుణ్ణి. శ్రీరామచంద్రుని యొక్క గుణగణాలను చెప్పు అనింది కదా, అందుకని. రాజా సర్వలోకస్య దేవో వైశ్రవణో యథ. కుబేరుడు ఏ విధంగా సర్వలోకాలకు మరి రక్షకుడు రాజు, ఆ విధంగా ఇతడు కూడా సర్వలోకాలకు రక్షకుడు. రూపవాన్ సుభగ శ్రీమాన్ కందర్పయో మూర్తిమాన్, మంచి అందగాడు. దాని తర్వాత కందర్ప ఇవ మన్మధుల్లాగా మంచి రూపం కలిగిన వాడు. స్థానక్రోధ ప్రహర్తాచ శ్రేష్టో లోకే మహారథ, అంటే గొప్ప రతికుడు అని. అపటు శాస్త్రం పదార్థ మృగరూపేణ రాఘవం. మరి ఇంకా చెప్తున్నాడు, ఆశ్రమము నుండి మాయాలేడి రూపాన్ని ధరించి శ్రీరామచంద్రుణ్ణి ప్రక్కకు పంపించి శూన్యే ఏనాపనీతాస తస్య ద్రక్ష్యసి యత్ఫలం. ఏ శూన్యంగా ఎవరూ లేనప్పుడు నిన్ను తీసుకుని వచ్చాడు కదా రావణుడు. మరి నా చిరాద్రావణం సంఖ్యే యో వదిష్యతి వీర్యవాన్. ఆ రావణుణ్ణి అతి త్వరలోనే శ్రీరామచంద్రుడు యుద్ధములో చంపగలడు. రోష ప్రముక్తై ఇషుభి జ్వలద్భిరివ పావకై తేనాహం ప్రేషితో దూత త్వత్సకాశమిహాగత. అంటే ఏంటారు, రోషముతో వదలబడినటువంటి బాణాలతో అతడు చంపుతాడన్నమాట రావణుణ్ణి. ఆ రాముని చేత పంపబడిన నేను దూతగా నీ దగ్గరకు వచ్చాను అని చెబుతూ ఉన్నాడు. త్వద్వియోగేన దుఃఖార్త సత్వాం కౌశలమబ్రవీత్. ఓ అమ్మా, నీ వియోగముతో బాధపడుతున్నటువంటి ఆ శ్రీరామచంద్రుడు నిన్ను కుశలమడిగాడు అని చెప్పాడు. లక్ష్మణస్య మహాతేజ సుమిత్రానందవర్ధన.
తన తల్లి అయిన సుమిత్రకు ఆనందాన్ని చేకూర్చేటటువంటి లక్ష్మణుడు కూడా నిన్ను యోగక్షేమాలు అడిగాడు. అభివాద్య మహాబాహు సత్వాం కౌశలమబ్రవీత్ రామస్య సఖాదేవి సుగ్రీవో నామ వానరః. శ్రీరామచంద్రుడికి మిత్రుడున్నాడే వానరరాజు సుగ్రీవుడు, ఆయన కూడా నిన్ను కుశలం అడిగాడు. రాజా వానరముఖ్యానాం సత్వాం కౌశలమబ్రవీత్ నిత్యం స్మరతి రామస్త్వాం స సుగ్రీవ సలక్ష్మణ. అదేవిధంగా సుగ్రీవుడు మరి లక్ష్మణుడితో కలిసి ఆ శ్రీరాముడు నిన్ను నిత్యము స్మరించుకుంటూ ఉన్నారు. దిష్ట్యా జీవసి వైదేహి రాక్షసి వశమాగత. ఈ రాక్షసుల యొక్క వశమైనా కూడా నువ్వు అదృష్టవశాత్తు జీవించి ఉన్నావు. నచిరాద్రక్షసే రాము లక్ష్మణంచ మహాబలం. మహాబల సంపన్నుడైనటువంటి ఆ శ్రీరాముణ్ణి లక్ష్మణుణ్ణి నీవు త్వరలోనే చూడగలవు. మధ్యే వానరకోటీనాం సుగ్రీవం చామి తౌజసం. అంటే వానర సమూహంతో కలిసి మరి సుగ్రీవుణ్ణి కూడా నువ్వు చూడగలవు అన్నాడు. అహం సుగ్రీవ సచివో హనుమాన్ నామ వానరః. నేను ఆ వానరరాజు అయినటువంటి సుగ్రీవునికి నేను సచివుణ్ణి, అంటే మంత్రిని. ప్రవిష్టో నగరీం లంకాం లంఘయిత్వా మహోదధీం. మహాసముద్రాన్ని దాటి ఈ లంకకు చేరాను. కృత్వామూర్తి పదన్యాసం రావణస్య దురాత్మనః. దుర్మార్గుడైనటువంటి ఆ రావణుని యొక్క శిరస్సు పైన నా పాదముంచబోతున్నాను అన్నాడు. త్వాం ద్రష్టుముపయాతోహం సమాశ్రిత్య పరాక్రమం నాహమస్మి తథా దేవి యథా మాం అవగచ్చసి. మరి నువ్వు నన్ను ఎంతవరకు రావణుడు అనుకుంటున్నావు కదా, నేను రావణుణ్ణి కానమ్మా అన్నాడు. విశంకా త్యజితామేషా శ్రద్ధస్వ వదతో మమ. ఆ ఆలోచన మానుకో, నీవు నేను చెప్పేది జాగ్రత్తగా వినుము అన్నాడు. తాం తు రామ కథాం శ్రుత్వా వైదేహి వానరర్షభాత్ ఉవాచ వచనం సాంత్వం ఇదం మధురయా గిరా. రాముని యొక్క గుణగణాలను గూర్చి చెప్పగానే సీతమ్మ ఆ వానరుణ్ణి నమ్మిందనమాట, ఆంజనేయ స్వామిని నమ్మింది. ఈ విధంగా మధురంగా అనింది. క్వ తే రామేణ సంసర్గ కథం జానాసి లక్ష్మణం వానరాణాం నరాణాంచ కథమాసీత్ సమాగమః. ఆమె ప్రశ్నల పరంపర ఏ విధంగా ఉందంటే, క్వ తే రామేణ సంసర్గ, రాముణ్ణి నువ్వు ఎక్కడ కలుసుకున్నావు? కథం జానాసి లక్ష్మణం, ఏ విధంగా నీకు లక్ష్మణుడు తెలుసు? వానరాణాం నరాణాంచ కథమాసీత్ సమాగమః, వానరులకు ఈ మానవులకు ఏ విధంగా కలయిక కలిగింది? యాని రామస్య లింగాని లక్ష్మణస్య చ వానర.
ఆ రాముని యొక్క లక్షణాలు ఏమిటి, లక్ష్మణుని యొక్క లక్షణాలు ఏమిటి? తాని భూయ సమాచక్ష్వ నమాం శోక సమావిశత్. వాటిని మరలా నీవు చెప్తే నాకు ఆ దుఃఖం నా దరిచేరదు. కీదృశం సస్య సంస్థానం రూపం రామస్య కీదృశం కథమూరు కథం బాహు లక్ష్మణస్య చ అంటున్నాడు. అంటే రామలక్ష్మణుల యొక్క అవయవాల పొందిక ఏ విధంగా ఉంది, వారిద్దరి యొక్క ఊరువులు ఏ విధంగా ఉన్నాయి, బాహువులు ఏ విధంగా ఉన్నాయి అని వివరంగా చెప్పు అన్నదన్నమాట. ఏ ముక్తస్తు వైదేహ్య హనుమాన్ మారుతాత్మజ. ఈ విధంగా ప్రశ్నించగా ఆ వాయుదేవుని పుత్రుడు హనుమంతుడు ఈ విధంగా అంటున్నాడు. తతో రామం యథాతత్వం ఆఖ్యాతం ఉపచక్రమే. మరి ఉన్నది ఉన్నట్లుగా చెప్పడానికి ప్రారంభించాడు. జానంతీ బత దృష్ట్యా మాం వైదేహీ పరిపృచ్ఛసి భర్తు కమలపత్రాక్షి సంస్థానం లక్ష్మణస్య చ. అంటే లక్ష్మణుని యొక్క శ్రీరాముని యొక్క సౌభాగ్యాలను గురించి నీకు తెలుసు, ఆయనను నీవు నన్ను అడగడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను అన్నాడు. రామ కమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూతో జనకాత్మజే. జనకాత్మజే అంటే జనక మహారాజు కూతురైనటువంటి ఓ సీతమ్మ, రాముడు కమలపత్రాక్షుడు అన్నమాట. పద్మముల రేకుల వంటి కన్నులు కలిగిన వాడు. సర్వసత్వ మనోహర, అన్ని అవయవాలతో మరి సంతోషాన్ని కలుగు చేసేటటువంటి వాడు, అందరి ప్రాణులందరికీ సంతోషం కలుగు చేసేవాడు. రూపదాక్షిణ్య సంపన్న, రూపములోను దాక్షిణ్యములోను కూడినవాడు. ప్రసూతో, మరి అలాంటి చిహ్నములతో పుట్టాడు రాముడు అన్నాడు. తేజసాదిత్య సంకాశ క్షమయా పృథ్వీ సమః బృహస్పతి సమోబుద్ధ్య యశసా వాసవోపమ అంటున్నాడు. అంటే సూర్యునితో సమానుడు, సమానమైన కాంతి కలిగిన వాడు, భూదేవితో సమానమైన ఓర్పు కలిగిన వాడు, బుద్ధిలో బృహస్పతితో సమానుడు, యశస వాసవోపమ కీర్తిలో ఇంద్రునితో సమానుడు. రక్షితా జీవలోక స్వజనస్యాభిరక్షిత రక్షితా స్వస్య వృత్తస్య ధర్మస్య చ పరంతపః. అతడు ప్రాణికోటికి, తన ప్రజలకు, ఈ సమస్త ధర్మానికి అతడు రక్షకుడు. రామో భామినిలోకస్య చాతుర్వర్ణస్య రక్షిత. మరి నాలుగు వర్ణాలకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, మరి వీళ్ళకందరికి కూడా ఈ నాలుగు వర్ణాల వాళ్ళకు, శూద్రులకు అందరికీ నాలుగు వర్ణాలకు కూడా ఆయన రక్షకుడు.
దాని తర్వాత ఇంకా ఏమంటున్నా అంటే వేద వేదాంగ పండితుడు అని కూడా చెప్తున్నాడు. దాని తర్వాత ఇంకా ఏమంటున్నా అంటే భ్రాతాచ తస్య ద్వయమాత్ర, లక్ష్మణు గురించి చెప్పాడు, రాముని గురించి చెప్పాడు, ఇప్పుడు లక్ష్మణు గురించి చెప్తున్నాడు. భ్రాతాచ తస్య ద్వయమాత్ర, లక్ష్మణుడికి ఇద్దరు తల్లులు కౌసల్య సుమిత్ర. అతడు అపరాజిత, చాలా గొప్పవాడు. అనురాగేణ రూపేణ గుణైశ్చైవ తథావిధ, అనురాగంలోను గుణాల్లోనూ రాముని లాంటి వాడే. విచిన్వంతో మహీం కృత్స్నాం అస్మాభిర్ సంగతౌ, భూమిలో అంటే భూలోకం అంతా కూడా వెతుకుతూ మా దగ్గరికి వచ్చారనమాట రామలక్ష్మణులు. ఎవరిని వెతుకుతూ? మిమ్మల్ని వెతుకుతూ అంటున్నాడు. త్వామేవ మార్గమాణవుతో విచరంతౌ సుందరాం, నిన్నే వెతుకుతూ అన్నమాట. దదర్శతు మృగపతిం పూర్వజేనావరోపితం, పూర్వజేనావరోపితం మృగపతిం, పూర్వజుడు అంటే వాలి, ఈ సుగ్రీవునికి అన్న కదా వాలి. అతడు మరి తన రాజ్యాన్ని తీసుకొని రాజ్యభ్రష్టుని చేశాడన్నమాట. అలాంటి సుగ్రీవుణ్ణి వీళ్ళు చూశారు. వయంతు హరిరాజం తం సుగ్రీవం సత్యసంగరం పరిచర్యామహే రాజ్యాత్ పూర్వజేన అవరోపితం అన్నమాట. మేము ఆ సుగ్రీవునికి సేవకులం, ఆయనకు సేవ చేసుకుంటూ ఉంటాం. తతస్థౌ చీరవసనౌ ధను ప్రవరపాణినౌ, మరి ధనుర్బాణములను చేతిలో ధరించినటువంటి వాళ్ళు నారచీరలు ధరించి రామలక్ష్మణులు అక్కడికి వచ్చారన్నమాట. ఋష్యమూకస్య శైలస్య రమ్యం దేశముపాగతౌ, అందమైనటువంటి ఋష్యమూక పర్వతానికి వచ్చారు. సతౌ దృష్ట్వా నరవ్యాఘ్రౌ ధన్వినౌ వానరర్షభ అవప్లుత్యో గిరేస్తస్య శిఖరం భయమోహిత. ఎప్పుడైతే రామలక్ష్మణులు చీరవాసాలను ధరించినటువంటి ఆ రామలక్ష్మణుని చూసి భయకంపితుడయ్యాడన్నమాట సుగ్రీవుడు. అంటే ఇదంతా కూడా మరి వాలేమైనా పంపినాడా అని కూడా. తతస్సు శిఖరే తస్మిన్ వానరేంద్రో వ్యవస్థిత తయో సమీపం మామేవ ప్రేషయామాస సత్వరం. ఆ సుగ్రీవుడు భయపడి నన్నే అంటే హనుమంతుడైనటువంటి నన్నే వారిద్దరి దగ్గరికి పంపించాడు. తావహం పురుషవ్యాఘ్రౌ సుగ్రీవ వచనాత్ ప్రభు రూపలక్షణ సంపన్నౌ కృతాంజలి ఉపస్థిత తౌ పరిజ్ఞాత తత్వార్థౌ మయా ప్రీతి సమన్వితౌ పృష్ఠమారోప్య తం దేశం ప్రాపితౌ పురుషర్షభౌ. వాళ్లతో బాగా కుశల ప్రశ్నలు అన్నీ అయిపోయిన తర్వాత వారిద్దరిని నా భుజాలపైన ఎక్కించుకొని సుగ్రీవుని సన్నిధికి చేర్చాను అని అంటూ ఉన్నాడు సీతమ్మతో. దాని తర్వాత ఏం జరిగిందో రేపు చూస్తాం. హరి ఓం తత్సత్.